తమ ఆస్తులను, తమకున్న 18 ఎకరాల భూమిని తన కుమారులు అక్రమంగా లాక్కొని తనను ఇంటి నుంచి గెంటివేశారని నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం పేరుక కొండారం గ్రామానికి చెందిన పులగం పిచ్చమ్మ మానవ హక్కుల కమిషనర్ను ఆశ్రయించింది. తన భర్త మరణానంతరం కొడుకులు పులగం రఘుపతి రెడ్డి, పులగం వేణుగోపాల్ రెడ్డిలు తమ భార్యలతో కలిసి తన పేరిట ఉన్న 18 ఎకరాల భూమితో పాటు ఇంటిని వారి పేరిట బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, తన భూమిని, ఇల్లును తనకు ఇప్పించాలని కోరుతూ తెలంగాణ మానవ హక్కుల కమిషన్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తుండు, చిన్న కొడుకు ఐబీఎంలో చేస్తుండు, చిన్న కోడలు రెడ్డి ల్యాబ్లో చేస్తుంది, నా పెద్ద కోడలు టీచరు, నా బిడ్డ కూడా టీచరేను. నేనే బర్ల గొర్రెలు కాసిన, అందరికి జాబులు చేయించిన, ఇలా చదువుల కొరకు వ్యవసాయం భూమి 40 ఏళ్ళు చేసిన, నల్గొండకు వచ్చిన. నా అమ్మగారు 12 ఎకరాల భూమి ఇచ్చిండ్రు. నేను కష్టపడి 6 ఎకరాల భూమి కొనుక్కున్నా. 3 కిలోమీటర్ల దూరం బాయి నల్గొండకి చదువుల కొరకు వచ్చిన, అందరినీ ఏరే జిల్లాలలో చదువులు చెప్పించిన, లచ్చలు లచ్చ నేను అప్పుడు నిర్ణయించి వాళ్ళు చెప్పినట్టు విని సంతకం పెట్టి భూమి పట్టా చేసుకుర్రు. 5 లక్షలు ఇస్తా అన్నారు. 5 లక్షలు నా చేతికి ఇయ్యరట, వాళ్ళు వాళ్ళ పేరు మీద పెట్టుకుంటారట. మరి ఇవాళ 5 ఏళ్ళ నుంచి నా బిడ్డ నా అల్లుడు దాస్తుండ్రు. రేపు మంచాన పడతా, నాకెవరు చేయాలి? మనిషికి 20,000 30,000 అయితేనే మనిషి చేసే.
గ్రామము, అలాగే మండలము శాలిగౌరారం, నల్గొండ జిల్లా వాస్తవ్యురాలు. తన కొడుకులైన పులగం రఘుపతి రెడ్డి, అలాగే చిన్న కొడుకైన పులగం వేణుగోపాల్ రెడ్డి ఇద్దరి నుంచి ప్రాణహాని ఉంది అని చెప్పి హియరింగ్ డేట్ ఇవ్వడం జరిగినది. రైట్ టు ప్రాపర్టీ అలాగే right to life and personal liberty main ఎజెండాగా ఈ కంప్లైంట్ కొనసాగుతున్నది. హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు కూడా ఈ కంప్లైంట్ని స్వీకరించి తమ ఫిర్యాదుని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.